వార్షికోత్సవ శ్రీ చౌడేశ్వరీ దేవి ప్రసన్నం, ద్రౌపదీదేవి ప్రసన్నం శుభమస్తు. మహాభారత మహోత్సవ ఆహ్వాన పత్రిక. నీరుగుట్టివారిపల్లి, సిల్క్ టౌన్, మదనపల్లి. ఈ మహాభారత యజ్ఞము ఇరవై ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగును. మదనపల్లి జరుగు మహాభారతములో చివరి రోజు ఏడవ తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఇరవై నాలుగు తేదీన శ్రీ శ్రీ సాసవుల చిన్నమ్మ చరిత్ర గొప్ప ప్రదర్శన యనమలపారి యనమలవారిపల్లి వాస్తవ్యం. ఈ నాటకములో పాత్రధారులు గౌతమ్ కళాసేవా సమితి, గురువు శ్రీ నగిరిమడుగు ప్రసాద్ గారు, ఆల్ ఇండియా కళారంగము ఆ రాయలసీమ కన్వీనరు యనమలవారిపల్లి. ఒకటవ బప్పను ఎం భారత్, రెండవ బప్పను భరత్, బప్పను M Bharat, Chinnanagireddy S Prasad, Narasimhaswamy H N Prasad, Maddileti K K K Venkataramana, Mantrasani K Shivaji, Chelikatti V Roshan Swamy, Chelikatti R Reddy Lokesh, Chinnamma M Lakshminarayana, ఒకటవ రాఘవరెడ్డి ఎం శంకర, రెండవ రాఘవరెడ్డి పి నరసింహులు. వాయిద్య సహకారం హార్మోనిస్ట్ కె కేశవులు, వాసివారిపల్లి వాస్తవ్యులు కె కేశవులు, తబలా why Ramanaiah. ముఖ్య అతిథులు ఆల్ ఇండియా కళారంగము వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మడుగుల సుధీర్ గారు. మహాభారతంలో చివరి రోజు ఎనిమిదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీన చెంచు నాటకము. ఈ నాటకములో పాత్రధారులు గురువు నగిరిమడుగు ప్రసాద్ గారు, పప్పును అన్ని పేర్లు ముందే చదివేశాయి, మళ్ళా కింద రాసినారు. కాబట్టి ఈ వాయిద్య బృందం హార్మోనిస్ట్ కె కేశవులు, తబలా why Ramana, డక్కు ఎం శంకర. కావున ఈ కార్యక్రమంలో కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు అందరూ విచ్చేసి జయప్రదము చేయాలని కోరుకుంటున్నాం. ఆర్గనైజర్స్ ఎన్ ప్రసాద్, ఎం లక్ష్మీనారాయణ. ఆహ్వానించేవారు శ్రీ నగిరిమడుగు ప్రసాద్ గారు. వీరందరూ కలిసి ఏడవ తేదీ ఈ మహాభారత యజ్ఞంలో సాసవల చిన్నమ్మ నాటకము గొప్పగా ప్రదర్శింపబోతున్నారు. అందరూ విచ్చేసి సహకరించి జయప్రదము చేయవలనని మరీ మరీ కోరుతున్నాం. అదే విధముగా ఈ కళా బృందము తరపున రెండు వందల ఇరవై ఆరు రూపాయలు మాకు కళాభిమానముగా ఇచ్చారు. వారికి ఆ దేవదేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, ధర్మరాజుల వారు, ద్రౌపది మాత, శ్రీకృష్ణ పరమాత్ముడు ఎల్లవేళలా పుత్రమిత్ర కలత్ర భాతృహితముగా ధన కనక వస్తు వాహనములు కలుగజేసి పుత్రమిత్ర కలత్ర భాతృహితముగా ఎల్లవేళలా సర్వదా రక్షించుగాక.
సహోదరులారా.